శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నా పెళ్లి ప్రహసనము అనేటువంటి అధ్యాయంలో మనం ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు ఆయన పెళ్లి జరిగిన విధానము, ఆ అంశంలో మాస్టారి అనుగ్రహము ఎట్లా ఉన్నది అనేటువంటి విషయాలను వివరిస్తూ ఉన్నారండి. ఇట్లుండగా మా అమ్మగారు నాకు గురజాల నుండి ఒక మిత్రుని ద్వారా కబురు చేసిరి. మేము 23/2/1964న ఒక ముహూర్తము నిశ్చయించితిమి. నీవు దానికి సిద్ధపడి రమ్ము. వధువు తరపు వారు కూడా దీనికి ఒప్పుకొనిరి అని. నేను మాస్టర్ గారింట్లోనే ఉన్నాను కదా, వారికి ఈ వార్త మనవి చేసి తిని. అప్పుడు గోపిరెడ్డి కూడా నాతో కలిసి ఉన్నాడు. ఆ రోజులలో ఫోన్లు లేవు కదా. అది 21/2/64 కాబోలు. మాస్టర్ గారు, పున్నయ్య, నీవు వెళ్ళి మీ అమ్మగారికి ఒకటి, మీ వధువు తండ్రి గారికి ఒకటి టెలిగ్రాములు వెంటనే ఇయ్యవలసినది. Not coming for marriage అని ఇయ్యవలసినది అని ఆదేశించిరి. ఈ తంత్రి వార్త యొక్క అసలు అర్థము మీరు నిశ్చయించిన ముహూర్తమునకు రాను అని. కానీ వధువు తండ్రి గారికి వేరొక అర్థము స్ఫురించును. గురువుగారు నిశ్చయించిన ముహూర్తమునకు తమరు వివాహము జరుపుటకు ఒకప్పుడు మాట ఇచ్చి ఇప్పుడు తప్పినచో అసలు మీ సంబంధమే వద్దని. మాస్టర్ గారి లక్ష్యము ఈ సంబంధము త్రోసిపుచ్చమని కాదు, ఇరుపక్షముల వారిని తన ద్వారా నిర్ణయింపబడిన శుభముహూర్తమునకే సమ్మతించునట్లు చేయుదుమని. మా అమ్మగారు బాధపడుదురని గోపిరెడ్డి విలవిలలాడెను. అతనికి ఆమెపై గల గౌరవం మట్టిది. నేను మాత్రము మాస్టర్ గారి ఆదేశమును తూచా తప్పకుండా పాటించితిని. మాస్టర్ గారు గోపిరెడ్డితో స్పష్టీకరించిరి, పున్నయ్య యొక్క అమ్మగారిని బాధించుట నా ఉద్దేశము కాదు. అతని పెళ్లి సవ్యముగా శుభలగ్నమున జరుగుటయే నా లక్ష్యము. ఒక్కొక్కసారి మంచి లక్ష్యము సిద్ధించుటకై ఇట్టి దృఢ నిర్ణయములు స్వీకరింపక తప్పదు. నిజముగానే మా అమ్మ నేనసలు ఈ పెళ్లి చేసుకోనేమో అని బెంబేలు పడిపోయెను. వధువు తల్లిదండ్రులను విభ్రాంతులైరి. మా అన్నగారిని గుంటూరులో మాస్టర్ గారితో మాట్లాడి 23న అనగా తాము నిశ్చయించిన లగ్నమునకే నేను వచ్చినట్లు చేయమని పంపిరి. మా అన్నయ్య సరళ స్వభావి, రుజువర్తనులు, నిష్కపటి. అవతలి వారి అంతరంగములందలి ఆలోచనలను చదువుగలిగిన వారు కాదు. నేను అంతే. మా అన్నగారిని తన పూజా గదిలోనికి కొనివెళ్ళి మాస్టర్ గారు ఆదరించి సంభాషించిరి. 23వ తేదీ లగ్నము మేలైనది కాదనియు, 24, 26 తేదీల నాటివి శుభములనియు మృదువుగా చెప్పిరి. మా అన్నగారికి మా బంధువైన ఒక జ్యోతిష్కుని మాటపై నమ్మకము కలదు. కావున ఆయన మాస్టర్ గారితో ఇట్లనిరి: మా జ్యోతిష్కుడు 24, 26 లగ్నములు మంచివి కావనియు 23వ తేదీనే మంచిదనియు చెప్పుచున్నాడు. మీ ఇరువురి సమావేశమును ఏర్పాటు చేసెదము. మీ ఇరువురును చర్చించి మా తమ్ముని వివాహ ముహూర్తము ఏది మంచిదో కలిసి నిర్ణయింపుడు. దానికి శ్రీవారిట్లు చమత్కారముగా బదులు చెప్పిరి. మీరన్నట్లు మా ఇరువురి చర్చలో మంచిదేది నిర్ణయించుట సాధ్యము కాదు. మా ఇరువురి ఎంపికలలో ఏది సరి అయినదో తేల్చుటకు మా ఇరువురి కంటే విద్వాంసుడైన వేరొక జ్యోతిష్కుడు కావలసి ఉన్నది. ఆయనను తీసుకొని రండు. దానితో మా అన్నగారు నిరుత్తరులైరి. మాస్టర్ గారి కంటే ఘనుడైన జ్యోతిష్కుని భారత భూమిలో ఎక్కడ నుండి అని కొనిరాగలరు? శ్రీవారి సంభాషణ చాతురి, దాని వెనక ఆయనకు నా శ్రేయస్సు ఎడలగల తీవ్ర అభిలాష, ఎదుటివారిలో అంతర్యామిని దర్శించు భక్తి, నిగర్వము మా అన్నగారిని ఆకట్టుకొన్నవి. దానితో ఆయన శ్రీవారు నిశ్చయించిన లగ్నమునకే మొగ్గు చూపెను. అయితే అప్పటికి 24వ తేదీ లగ్నమునకు 3 రోజులే వ్యవధి కలదు. లగ్నమును గూర్చిన గుంజాటనలో ఇరువైపుల వారును పెళ్లి పనులు నిలిపివైచిరి. దానితో స్వల్ప వ్యవధిలో పెళ్లి జరుపలేకుండిరి. చివరకు 26వ తేదీ ఉదయము లగ్నము ఖరారయ్యను.
ఈ ఒడంబడికతో మా అన్నగారు వెడలిపోయిరి. 25వ తేదీ స్నాతకమునకై నేను మా ఊరు గురజాల వెడలవలసి ఉన్నది. మాస్టర్ గారు సకుటుంబముగా నా వివాహమునకు ఏ తెంతుమని ముందుగా నాతో పలికిరి కదా. ఉన్నట్లుండి 24వ తేదీ పూజ తీర్థప్రసాద వినియోగానంతరము మాస్టర్ గారు అక్కయ్య గారిని పిల్లలను తీసుకుని వచ్చుట పడదు, నేను రాధాకృష్ణ నీతో కలిసి రేపు వచ్చేదము, నీవు ఏమీ అనుకోకు, బాధపడకు అని మృదువుగా పలికిరి. నేను నిక్కచ్చిగా వారితో ఇట్లు పలికితిని, మీరు నాకు ముహూర్త నిర్ణయము నాడే వాగ్దానము చేసితిరి, అమ్మగారిని పిల్లలను కూడా నా పెళ్లికి తీసుకుని వచ్చేదనని. ఇప్పుడు ఇట్లు మాటలాడుట ఏమి? ఆమె రాకున్నచో నాకిప్పుడు పెళ్ళియే ఇష్టము లేదు. ఆ వార్త మా వారికి తెలిపెదను. ఆమె పిల్లలు వచ్చుట కుదిరినప్పుడే నా పెళ్ళి. మాస్టర్ గారు నాకెంతయో నచ్చ చెప్ప చూసిరి, నేను వినలేదు, మొరాయించి తిని. అప్పుడు వారి సమక్షమున సోదరమిత్రుడు గోపిరెడ్డి కలడు. అతనికి నా యందు చనువెక్కువని వారు ఎరుగుదురు. అతనికి తాను నచ్చ చెప్పి నాకు చెప్పింప చూసిరి. అయినను పట్టిన పట్టు నేను వీడలేదు. నేను భోజనము కూడా చేయలేదు, వారునూ చేయలేదు. మధ్యాహ్న సమయమైనది. గోపిరెడ్డిని పిలిచి ఒక రిక్షాను పిలుచుకొని రమ్మనిరి. అతడు రిక్షా తెచ్చెను. ఎందులకో ఎచ్చటికో ఏమీ తెలుపకుండా మాస్టర్ గారు తాను ఆ రిక్షాలో కూర్చుండి నన్ను పక్కన కూర్చుండబెట్టిరి. అమ్మగారికి ఏమీ తెలుపరైరి. బ్రాడీపేట 2వ లైను 18వ అడ్డ రోడ్డున బయలుదేరి నన్ను రిక్షాలో అరండలపేట, కొత్తపేట, అరండలపేట, కొత్తపేట చాలా దూరము త్రిప్పిరి. ఎచ్చటికని లేదు. ఒక రిక్షాలో యథార్థమునకు బ్రతిమిలాడిరి. నేను మాత్రము పట్టువీడలేదు. చివరకు బ్రహ్మాస్త్ర ప్రయోగము గావించుచు ఎంతో గోముగా వాత్సల్యముతో నన్ను దువ్వుచూ పలికిరి. ఒక్కొక్కసారి జీవితంలో మనకు పరిస్థితులు తటస్థించును. మనకెంతో ఆత్మీయులైన వారు లేకుండగానే కొన్ని శుభకార్యములు జరుపుకొనవలసి వచ్చును. నీకు తెలుసును కదా, నాకు మా నాన్నగారిపై ఎంత గౌరవం ఉన్నదో, నా తమ్ముళ్లపై ఎంత ప్రేమ ఉన్నదో.
మా ఇంట్లో ప్రతి శుభకార్యము వారి సమక్షముననే జరుపుకున్నాము. కానీ ఒకసారి జరుపుకొనవలసి వచ్చినది. తిరుపతి వెళ్ళాము. మా అమ్మాయికి నామకరణము చేద్దామనుకున్నాము. మా నాన్నగారు తమ్ముళ్ళు లేరప్పుడు. అయినా తప్పలేదు. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయపు ధ్వజస్తంభము దగ్గర నేను అక్కయ్య గారు నిలబడ్డాము. ఇరువురి చేతుల్లోకి పిల్లను తీసుకున్నాము. స్వామివారిని స్మరించాము. బుచ్చి వెంకటలక్ష్మి అని పేరు పెట్టి ఉచ్చరించాము. ఆ పరిస్థితులట్టివి. ఇప్పుడు నీ వివాహమునకు అక్కయ్య గారు పిల్లలు వచ్చుటకు పరిస్థితులు అనుకూలముగా లేవు. నీవు అర్థము చేసుకో. అప్పటికి నాకు సమ్మతము కాలేదు. అప్పుడు వారు ప్రశ్నించిరి, నేను గురువునని నీవు భావించుచున్నావా? నేను అవునంటిని. అంతటా వారు దృఢముగా వక్కాణించుచూ పలికిరి, నీవు గురువని భావించుచున్న వాని మాట పాటింపవా? నేనిక వెంటనే వారి మాట శిరసా వహించి తిని. తాను ఎవరికి గురువునని ఆయన ఎన్నడూనూ భావింపలేదు. నన్ను తన మాటకు ఒప్పించుటకై ఇట్లు యుక్తి పన్నిరి. ఇక అదే రిక్షాలో ఇంటికి తీసుకుని వచ్చిరి. సుమారు గంటన్నర తిరిగాము రిక్షాలో. మాస్టర్ గారి శిష్య వాత్సల్యము ఒక మహాంబోధి. ఆశ్రితుల హితమునకై వారు ఎంత కష్టమునకు అయినను లెక్క చేయరు. నా కొరకు వారు పడిన శ్రమ ఎన్నటికీ మరపురానిది. ఇక మరునాడు తెల్లవారుజామున శ్రీవారు నన్ను, శ్రీ రాధాకృష్ణను, శ్రీ దిడుగు వెంకట సీతాపతిరావును మేల్కొల్పిరి. సీతాపతి అప్పుడు ఖమ్మంలో ఉద్యోగము చేయుచుండెను. నా వివాహమునకు వచ్చు నిమిత్తము దారిలో మాస్టర్ గారింట అతడు దిగెను. దంతధావనమునకు వలసిన ఏర్పాట్లు వారే చేసిరి. సుమారు 5 గంటలకు మేము నలుగురము గుంటూరు పాత బస్టాండుకు చేరాము. ఆ రోజుల్లో ప్రభుత్వం వారు నడుపు బస్సులు లేవు. ప్రైవేటు బస్సులు నిర్ణీత సమయమునకు వచ్చేటివి కావు. 5:30 గంటలకు రావాల్సిన బస్సు 7 గంటలకు వచ్చినది. ఈలోపు మాస్టర్ గారు మమ్ములను దగ్గరలో గల హోటలుకు తీసుకుని వెళ్ళి ఇడ్లీ తినిపించారు. ఆనాటి దృశ్యమున వారు వాత్సల్యముతో నవ్విన తీరు, చూపులు, పలుకులు మధుర మనోజ్ఞములై మరపుకు రాకున్నవి.
వారి శిష్య వాత్సల్యము అనుపమానము. అంత పెందలకడనే ఇడ్లీలు తినుట మేలయని నేను ఆశ్చర్యపడుచూ అడిగి తిని. వారిట్లు చెప్పిరి, తెల్లవారుజామున కడుపులో కొద్దిగా మంట వచ్చును. అది ఆకలి కాదు. ముందు రోజు భుజించిన ఆహారము జీర్ణమగుటకు కడుపులో కొన్ని పదార్థముల ప్రక్రియ అది. ఇది ఆకలి కాకున్నను ప్రస్తుతము మనము ఇడ్లీలు తీసుకొనుట అవసరము. పూజాఫలం సినిమాలో సి నారాయణ రెడ్డి గారు రచించిన పగలే వెన్నెల జగమే ఊయల ఆ కవి రచనలలో అగ్రగణ్యమని పలికిరి. బస్సు ఆలస్యముగా వచ్చుటయే కాక చాలా నిదానముగా ప్రయాణము సాగించినది. అందు నలుగురు ఐదుగురు కూర్చుంటుటకు వీలైన సీట్లు కలవు. ఒకదానికొకటి ఎదురెదురుగా గల సీట్లున్నవి. మాస్టర్ గారు కూర్చుండిన సీటుకి ఎదురు సీటులో కూర్చొంటిని. శ్రీవారెంతో వాత్సల్యముతో కాళిదాసు రచనయగు రఘువంశమునందలి కొన్ని ఘట్టములను వివరించిరి. సాహితీ రసగుళికలనందించుచునే గంభీర వేదార్థములను విశదీకరించిరి. తమ వెంట ఆ కావ్యము తెచ్చుకొనిరి. వారు సమయమును ఏ కొంచెము కూడా వృధా చేసేటివారు కాదు. మమ్ములను రసాబ్దిలో ముంచెత్తారు ఆనాడు. నా వివాహ విషయము కూడా నాకు స్మృతిలో లేదు. ఎన్నో స్టేజీలలో ఆగుట వలన మేమెక్కిన బస్సు సుమారు 2 గంటలకు మా ఊరు చేరినది. ఆ రోజు స్నాతకము జరగవలసి ఉన్నది. మా అమ్మగారు, మా అన్నయ్య, ఇతర బంధువులు నా కొరకు ఎదురుచూచుచున్నారు. నాపై బాధ్యతారాహిత్యమును అభియోగమును మోపి కొందరు బంధువులు కేకలు వేయుట జరిగినదట. కొందరు గురుదేవులపై ఆరోపణలకు దిగుటయు జరిగినదట. మా అమ్మ, అన్నయ్య మాత్రము ఈ చర్చలో పాల్గొనలేదు. సోదరుడు గోపిరెడ్డి ఎల్లరను సాంత్వనపరచ ప్రయత్నించి సఫలుడాయను. నాలో తప్పులేదనియు, గురుదేవుల లోపమేమియూ లేదనియు, బస్సు రాక ఆలస్యమై ఉండవచ్చుననియు అతడు వారికి నచ్చచెప్పెను. స్నానానంతరము 3 గంటలకు స్నాతక కార్యక్రమము ఆరంభమైనది. శ్రీవారి సన్నిధిలో జరుగుట నా భాగ్యము. కాశీయాత్రా సమయమున మా బావమరుదులెవ్వరికీ వచ్చుట కుదరనందున మాస్టర్ గారు మా పెద్ద బావగారిని నా కాబోవు భార్య యొక్క సోదర స్థానమున నిలిపి కార్యక్రమమును పూర్తి చేయించిరి. మా బావగారు అందులకు ఎంతయో సంతోషించిరి. భోజనం ముగుసరికి 5:30 గంటలైనది. ఆ రోజు ఉదయము 5:30 గంటలకు శ్రీవారు ఎందుకు ఇడ్లీ పెట్టించిరో ఇప్పుడు తెలియనైనది. ఆ రోజు బస్సు ప్రయాణము ఆలస్యమగుననియు భోజనము చాలా ఆలస్యమగుననియు వారికి ఎరుకయే. కావున నాపై దయతో ఇడ్లీ పెట్టించిరి. ఆ రాత్రి 7 గంటల ప్రాంతమున మాస్టర్ గారిని తోడ్కని నేను బంధుమిత్రాదులతో కలిసి వధువు యొక్క గ్రామమగు కారంపూడికి బస్సులో బయలుదేరి 8 గంటలకు చేరితిమి. ఈ బస్సును ఏర్పాటు చేయుటలో గోపిరెడ్డి కృషి చేసెను. విడిదిలో దిగిన పిదప శ్రీవారు మమ్ములను రమ్యములగు కబుర్లతో అలరించిరి. నా వివాహోత్సవమును నిర్వహించు బాధ్యత, ఆర్థిక వ్యవహారము శ్రీవారు గోపిరెడ్డి భుజస్కంధములపై పెట్టిరి. అతనిపై గల వాత్సల్యము వలనను అతని నిజాయితీ సౌజన్యముల యందు గల విశ్వాసము వలనను మా అమ్మగారును అన్నగారును సమర్థించిరి. మిత్రులు దిడుగు కాంతయ్య, జాస్తి వెంకయ్య గోపిరెడ్డికి తోడ్పడిరి. 26/2/1964 వివాహం జరుగు రోజు ఉదయముననే 6 గంటలలోపే నన్ను మేలుకొల్పిరి. 8:40 సుముహూర్తము. వారు నన్ను 6:30 గంటలకే వివాహ పీఠముపై ఆసీనుడవు కమ్మనియు కార్యక్రమము ఆరంభము కావాలనియు ఆదేశించిరి. నేను వారిని కూడా ఆరంభ సమయమునకు నాతోనే రమ్మనమని వేడితిని. వారు కొంచెం సేపటిలో నేను వస్తాను, నీవు ముందుగా వెళ్ళుమనిరి. వారి ఈ సంకల్పమునకు కారణము నాకు అవగతము కాలేదు. శ్రీ రాధాకృష్ణ నాతో వచ్చెను. నా వివాహము జరిపించు పురోహితులు శ్రీ లంకా పేరావధానులు గారు. మా అమ్మగారికి వరుసకు తమ్ములు, ఘనాపాటి. మాస్టర్ గారి ఆదేశమును అనుసరించి నేను చనువుతో అవధానులు గారిని నా వివాహ కార్యక్రమము అత్యంత నిదానముగా విద్యుక్తముగా చేయించుటనియు నేను పలుకవలసిన మంత్రాలను నా చేతనే పలికింపుడనియు అభ్యర్థించితిని. ఆయన అట్లే జరిపించెను. ఆయన ప్రస్తావన పూర్వం వచ్చినది. మాస్టర్ గారికి వారితో పూర్వ పరిచయము కలదు కదా.
మాస్టర్ గారు 7 గంటలకు వివాహస్థలికి ఏతించిరి. వివాహస్థలి వధువు తండ్రి గారి ఇల్లు. శ్రీవారి సన్నిధిలో నా కళ్యాణ కార్యక్రమము జరుగుట నా మహాభాగ్యము, వారి వాత్సల్యమునకు నిదర్శనము. శ్రీ ఎన్ కోటేశ్వరరావు మున్నగు శ్రీవారి శిష్యులు ఏతించిరి. నా ప్రియమిత్రుడు శ్రీవారి వాత్సల్యమునకు నోచుకున్నవాడగు శ్రీ పన్నాల జయరామశర్మ వచ్చుటకు వలను పడలేదు. సుముహూర్త సమయమున, మాంగళ్యధారణ సమయమున మాస్టర్ గారు చిరునవ్వుతో ఆశీర్వదించిరి. వాస్తవమునకు నా మనసు పవిత్రమైన స్థితిలో ఉన్నది. ధ్యానముద్ర సాగినది. శ్రీవారి దీవెనలతో సకల దేవతలు, మునీంద్రులు, భగవానుడు ఆశీర్వదించినట్లయినది. నేనేదో దివ్యానంద స్థితిలో మునిగి ఉంటిని. వివాహము నాకు లౌకికోత్సవముగా లేదు, దివ్యస్థితిగా ఉన్నది. తలంబ్రాల సమయమున మిత్రులు నన్ను ఉత్సాహపరిచిరి. కానీ నేను మృదులముగా వర్తించి తిని. మాస్టర్ గారి చిరునవ్వు చెదరక నన్ను అలరించినది. పున్నయ్యను అతిగా ప్రోత్సహింపవద్దని వారు మిత్రులను వారించిరి. మాస్టర్ గారు ఎంతటి దయా సముద్రంలో అవసరమైనచో అంతగా నిష్కర్షగా కూడా వర్తించటివారు. నాకు ఇంకను మా మామగారు ఇచ్చేదనని వాగ్దానము చేసిన పైకము మిగిలి ఉన్నది. మాస్టర్ గారు నాకంటే ఆలస్యముగా వివాహస్థలి చేరుటకు కారణము వారు ఆ మిగిలిన పైకమును స్వీకరింప సంకల్పించుటయే. నా ఆర్థిక స్థితి రీత్యా అది తప్పనిసరి. నాకు ఎరుకపరచకుండగానే శ్రీవారి పనిచేసిరని తదనంతర కాలమున మా బావమరిది ద్వారమున నాకు తెలిసినది. స్వల్పములైన ఐహిక విషయములను నిర్లక్ష్యము చేయక అప్రమత్తులై నేర్పుతో ప్రవర్తింపవలెనని వారి ఆచరణ రూపమున ఉపదేశము. వరులను ఒప్పింపవలెనను సంకల్పము పనికిరాదు. కానీ కర్తవ్యాచరణలో సరళత, rujuthvmu తప్పనిసరి. ఈ రకంగా పున్నయ్య శాస్త్రి గారి పెళ్లి ప్రహసనము అనేటువంటి అధ్యాయం సాగుతూ ఉందండి. ఇంకా రేపు కూడా మనము ఈ అధ్యాయంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.